అటు తారక్.
దేవర సాంగ్పై మెగాస్టార్ చిరంజీవి గారి షాకింగ్ కామెంట్స్. ఎన్టీఆర్ ఫైట్స్ని చూసి భయపడ్డాను అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మ్యాన్ ఆఫ్ మాసెస్గా కీర్తిని సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ 41వ పుట్టినరోజు నేడు ఎంతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవర నుంచి స్పెషల్ అప్డేట్ ఇస్తున్న సంగతి కూడా తెలిసిందే. తారక్ పుట్టినరోజుకి ఒక రోజు ముందే దేవర సినిమా నుంచి సాంగ్ రిలీజ్ చేస్తామని ముందే ట్వీట్ చేశారు మేకర్స్. ఇక తాజాగా దేవర నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇక దేవరపై సోషల్ మీడియా వేదికగా అభిమానులంతా కూడా శుభాకాంక్షల వెల్లువ కురిపించి ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఈ యొక్క దేవర మూవీ నుంచి ఇంత అద్భుతమైన సాంగ్ రిలీజ్ అయ్యేసరికి ఈ సాంగ్ని వీక్షించారట మెగాస్టార్ చిరంజీవి గారు. మరి మెగాస్టార్ చిరంజీవి గారికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ట్రిపుల్ ఆర్ మూవీలో రామ్ చరణ్తో కలిసి నటించినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ సైతం మెగా ఫ్యామిలీలో ఒకరిలా మిగులుతూ ఉండడం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఈ యొక్క పుట్టినరోజు వేడుకలను తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎంతో అద్భుతంగా ఘనంగా శుభాకాంక్షల్ని అందజేశారట. ఇక అనంతరం దేవర మూవీ యొక్క సాంగ్ చూసి ఎంతగానో పరవశించిపోయారట. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ సాంగ్లో చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎలివేషన్స్కి మాస్ టైగర్లా జూనియర్ ఎన్టీఆర్ ఉండడం నన్ను ఇంకా ఆకట్టుకుంది. జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఈ 41వ పుట్టినరోజు మర్చిపోకుండా ఇలాంటి అద్భుతమైన ఎలివేషన్ సాంగ్ని అందరికీ పంచి ఇవ్వడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం మాత్రమే కాకుండా దేవర మూవీ యొక్క సాంగ్ని చూసి చాలా చాలా ఆనందపడ్డారు.